పరిష్కారం చూపెడతాడు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ ప్రెసిడెంట్ అని చెప్తాము.
చెప్దా అండి, వాళ్ళకే నోరు ఉంది.
ఏ మనకు లేదా?
కంగారు ఎందుకు?
డోర్ టు డోర్ చెప్తామా? భయం అంటే
ఎందుకు పెన్షన్ దగ్గర కంగారు అని ఆలోచిస్తున్నా? అదే వాళ్ళకి ఉండాలి కొంచెం.
వెళ్తాం, మనం వెళ్తాం, మనకేముంది? వాళ్ళు ఎంతమంది వెళ్తారో, మనం ఎంతమంది వెళ్తామో, నాలుగు సంవత్సరాలు ఎవరు తిరిగారో, ఎవరు తిరగలేదో, ఎవరు కష్టపడ్డారో అనేది అప్పుడు వాళ్ళే చూపిస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళే తీస్తారు.
కష్టపడతాండి ఇక్కడ లీడర్
వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళు తీస్తారు.
ఎందుకు
పది మంది లేకపోతే తొక్క.
పది మందిని సెడ దగ్గర లీడర్ అవ్వడు.
వేస్ట్.
అదే
వీడియోలు తీసుకుని భయపెట్టించవలసినంత అవసరం లేదు.
ఎవడు ఇక్కడ భయపెట్టుకోడు.
మాకు కావాల్సింది అదే, నువ్వు తీసి చెప్పడమే మాకు కావాలి. మేము వెళ్ళలేదు బంగ్లాకి, నీ గౌరవం కాపాడాం. ఈ రోజు నువ్వు కట్టు, మేము వెళ్తాం. ఈ నాలుగు సంవత్సరాల ఫోటోలు తీసి చూపించు. మేము లేకుండా వేరే వ్యక్తులతో నీకు దమ్ముంటే ఫోటోలు చూపించు.
ఐదు నాలుగున్నర ఐదు సంవత్సరాలు టీడీపీ వెనక కాంగ్రెస్ పార్టీ ఉన్నోడు ఒక్క కార్యకర్త లేని
చేసింది మేము ఐదు సంవత్సరాలు.
ఆగు
నా మీదకి ఇలా వచ్చి ఇలా
తిరిగాము.
ఆగు
నించున్నాడు.
ఆ, ఆడవాళ్ళ దగ్గర
అంటే
అది లీడర్, అది మగవాళ్ళమే.
లేడీస్కి ఇవ్వాలి కదా ఫస్ట్ ప్రిఫరెన్స్. నిల్చుంటే
మేము వాళ్ళగాని ఈ వాళ్ళు మేము దొంగ వెనక్కి
ఆగు ఆగు
నేను వచ్చి ఇక్కడ నిల్చుంటే నా మీదకి వచ్చి ఇలా నిల్చుంటే ఎలా ఉండదు చెప్పండి?
దాగలేదు, ఎప్పుడు పసుపు కొండ వేసుకొని తిరిగాం.
నేను కూడా జనసేన జనసేన నేను కూడా. మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు.
ప్రచారం చేసుకోవడము
కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
పది మంది
ఓన్లీ టీడీపీనే.
ఎవరు తోసారమ్మా?
ఎవరితో తెలుస్తుంది ఇప్పుడు.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోసారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను ఇంకొకరు మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
ఆ మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి?
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓటు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ.
ఉమ్.
అమ్మా, మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా.
ఉమ్.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా,
అగో
నేను అదే అంటుంది, మీరే మీద
అడగండి, తెలుసు.
లేడీస్ మీద
పడిపోవడం కాదు, ఫస్ట్
ఏంటి ఎవరు
పడడం తప్పు కదండి
థింగ్ అది
చేయాలని
మున్నా గారు.
చెప్తున్నాను.
లేదు, జనసేన
ఏ ఎవరు పడిపోతారండి
అదే ఆ
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన? అలాగే
టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది,
ఆ,
ఎవరండి
ఆ
అమ్మా, నీ బాగా తెలుసు, మీ
బాగా చూసేది?
విషయం అందరికీ తెలుసు.
మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా?
అవునండి, మేము చేయడానికి వచ్చామా, మీరు ఎలా వచ్చేస్తారు?
మీరు
మీరు
తప్పమ్మా అది,
వస్తున్నారు
వేరే
పక్క
వెళ్ళిపోవాలే,
చేస్తున్నారు.
కాదా? మీదకి వచ్చేస్తే పక్క వెళ్ళిపోలా?
వెళ్ళిపోవాలంటే
మీదకి వచ్చేస్తే ప- ఆ, మరేంటి
పడిపోలేదు.
వచ్చాం వరకు మేము తగ్గామా లేదా?
నిలబడితే తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము ఇక్కడ, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్ అమ్మా.
యా, ఇక్కడ ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి?
ఎడ్యుకేటెడ్ ఎవరు ఎడ్యుకేటెడ్ తెలియదండి.
ఎవరు ఎడ్యుకేటెడ్ ఏంటి?
నేను ఎడ్యుకేటెడ్ కాదైతే, నేను ఎడ్యుకేటెడ్ కాదే.
ఆ, అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు,
మేము ఎందుకు సైలెంట్
మళ్ళీ
ఎడ్యుకేటెడ్ కోసం
ఇప్పుడు సైలెంట్ గా
ఆ వీడియో నిలబెట్టుకోవాలి కదా.
మాట్లాడకండి.
జనసేన ఇక్కడ మేమే ప్రెసిడెంట్,
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చెయ్యాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవడు
పది మంది లీడర్
అన్నారండి.
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ గా ఊరుకున్నాను, సైలెంట్
కార్యకర్తలు నిలబడి
మీరు అనుకున్న
గా ఊరుకున్నాను
ప్రెసిడెంట్.
ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన
నేను. నేను ప్రెసిడెంట్ ఆడవాడ వచ్చి
పది
ప్రెసిడెంటే కాదు.
వస్తాను.
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు,
అర్థమైందండి?
లేదు.
ఎప్పుడో పద్నాలుగు ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు. నీ ఎవడాడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది ఉండదు.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ అక్కడ ఉంది.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆగట్లేదు.
మేము వెళ్ళాం ఫస్ట్, వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా?
ఏ, రా రాజీ, రా రా రా.
నేనే ప్రెసిడెంట్, నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు
మీరు నించున్న దగ్గరికి. ఆ.
ఆహా, వెళ్ళిపోద్ది.
వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా.
ప్రతిదీనా
రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడున్న రేపు ఉందా లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు.
తప్పు కదా.
చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు, చూపిస్తాను నేను కూడా. నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పెడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
తీయండి వీడియో, నేనే చూపిస్తాను.